ఎక్కడి నుండి వచ్చారమ్మా? అమ్మ వన్.
మేమంతా ధర్మవరమే అండి.
ధర్మవరం, మీరంతా ధర్మవరం. ఓకే.
మాకేం లేదు, శ్రీరామ్కి ఆయనకి ఎమ్మెల్యే పదవి ఇస్తే మాకు చాలా సంతోషపడతాము.
శ్రీరామ్ ఎట్లయితాడమ్మా మళ్ళీ? ఇప్పుడు ప్రజెంట్ ఏమో ఆయన బీజేపీ ఆయన ఉన్నాడు, సత్యకుమార్ ఉన్నాడు. రేపొద్దున మళ్ళీ ఎన్నికలు జరిగితే అలానే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గెలుస్తాడంట కదా.
లేదు లేదు లేదు, గెలవడు, శ్రీరామన్నే వచ్చేది.
శ్రీరామ్ అన్న.
కంపల్సరీ ఆయన రావాలని.
ఏంటి అంత నమ్మకం ఏంటి శ్రీరామ్ అన్న మీద? అంత నమ్మకం ఏంటి?
అంత నమ్మకం అంటే ప్రజలు అట్లా ఉన్నారు ఆయన మీద అభిమానంతో.
ఏ శ్రీరామ్ ఏమి చేయడు, శ్రీరామ్ రౌడీజం చేస్తాడు, ఫ్యాక్షనిజం చేస్తాడు, హత్యలు చేస్తాడు, ప్రజలకు ఏం మంచి చేయడంటగా.
చేస్తున్నాడు చేస్తున్నాడు. ఏదన్నా ఆపదానికి పోతే మనము ఏదన్నా కానీ ఖాళీ ఒట్టి చేతులతో పంపించాడు ఆయన. చేస్తున్నాడు, చాలా మంచోడు. అది ఒక్క
ఎలా ఉంది టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన మహిళలకు ఎలా ఉంది ముఖ్యంగా?
చాలా బాగుంది సార్.
బాగుంది. నిజం చెప్పండి, వీళ్ళు ఎవరు లేరు.
అదంతా ఏం లేదు, మీరు ఎట్లా అడిగినా చాలా బాగుంది.
అంటే జగన్ ఉంటేనే డబ్బులు వేసేవాడు నెలలా.
మేము జగన్వి తినలేదు, ఎవరివి తినలేదు. ఆ టీడీపీ వచ్చిన తర్వాతే మాకు బాగుంది.
బాగుంది. ఓకే, మీరు చెప్పండి ఎలా అనిపిస్తుందమ్మా?
జగన్ డబ్బులు వేసేది కాదండి, రాష్ట్రం అభివృద్ధి ముఖ్యం.
డబ్బులు వద్దు, కొంచెం ముందుకు రండి.
డబ్బులు కాదు, అభివృద్ధి ముఖ్యం, ఫ్యూచర్ ముఖ్యం కదా. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నెక్స్ట్ లోకేష్ బాబు రావాలా. మాకు ధర్మవరం కూడా మా శ్రీరామ్ బాబుకి మాకు ఎమ్మెల్యే కావాలని అనుకుంటున్నాం.
ఏంటి మరి గత 5 ఏళ్ళు ఎలా ఉండేదమ్మా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, గత 5 ఏళ్ళు రాష్ట్రం అభివృద్ధి కానీ ఇవేమైనా జరిగాయా?
ఏం అభివృద్ధి అండి? ఏం అభివృద్ధి లేదు. ఆడవారికి రక్షణ లేదు, భద్రత లేదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చినాక మన ఆడవాళ్ళకి భద్రత అనేది వచ్చింది.
మీకు ఉచిత బస్సు కూడా అనౌన్స్ చేశారు, ఆగస్టు 15 నుండి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం అండి. మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రతిదానికి మేము మా ఇంట్లో వాళ్ళని అడిగి ఇప్పించుకోవాలి కదా, అవంతా ఏముండదు కదా. పోయి ఫ్రీగా పోని ఫ్రీగా పోయి రావచ్చండి. మాకు చాలా సంతోషం అవుతుంది.
ఇంట్లో వాళ్ళని డబ్బులు అడిగే ప్రసక్తి లేదు, పరిస్థితి లేదంటారు.
అవును, సంతోషమే కదా.
మీకు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాం, బ్యాగ్లో బట్టలు సర్దుకొని వెళ్ళిపోవడమే. ఇంకా పుట్టినింటికి కావచ్చు, అత్తగారింటికి కావచ్చు, బంధువుల ఇంటికి పోవచ్చు, ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు కదా.
అంటే ఇంట్లో మగవాళ్ళ మీద కోపం వచ్చి అలిగితే వెంటనే పోతారా?
అట్లా లేదండి, అట్లేమి కాదండి. మీరు భయపడాలి అప్పుడు, కరెక్ట్. ఓ ఫ్రీగా బస్సు వచ్చింది, మేమేమన్నా ఇంట్లో అరిస్తే మా ఆయన బట్టలు పెట్టుకొని వెళ్ళిపోతుంది అనేది భయం పుడుతుంది మగోళ్ళకి.
మీకు చంద్రన్న ఉన్నాడు, మా చంద్రన్న బస్సు ఉంది,
మా చంద్రన్న ఉన్నాడు కాబట్టి మాకు ఫ్రీ బస్సు ఉంది కాబట్టి ఎక్కడికైనా పోవచ్చు అనే ధైర్యం ఉందండి మాకు.
బాగానే ఉందంటారు ఓవరాల్గా.
చాలా బాగుంది.
మరి మన ఇప్పుడు రాజధాని కావచ్చు, పోలవరం కావచ్చు, చంద్రబాబు పూర్తి చేస్తాడంటారా?
100% చేస్తాడండి, చేస్తాడు.
మీ రాయలసీమ కావచ్చు, మీ అనంతపురం జిల్లా కావచ్చు, ఎవరి హయాంలో మంచి జరిగిందమ్మా? జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందా, లేదంటే చంద్రబాబు నాయుడు హయాంలో?
చంద్రబాబు హయాంలోనే మాకు 100% మన రాష్ట్రానికి న్యాయం అయితే జరిగింది, 100% న్యాయం జరిగిందండి.
నా పేరు చంద్రశేఖర్.
ఎక్కడి నుండి వచ్చారన్నా?
నా வந்து నగిరి தொகுதி, నగిరి మున్సిపాలిటీ.
ఓకే, నగిరి.
నా வந்து தமிழ் వాళ్ళు.
ఓకే.
అరం వచ్చి
ఎలా ఉంది తమిళ అంటున్నారు మీరు, మరి ఎలా ఉంది మహానాడు ప్రాంగణం, ఇక్కడ ఏర్పాట్లు?
ఈ ఏర్పాట్లు బాగా ఉంది. నాకు ஒரு திருவிழா மாதிரி இருக்குது ఇది. ఈ తిరువిళా ఎంజాయ్ చేస్తున్నాను. బాగుంది ఈ ఏర్పాటు.
మరి నగిరి అంటే ఇంతకుముందు రోజా గారు మీకు ఎమ్మెల్యేగా పనిచేశారు కదా, మంత్రిగా బాగానే చేశారు ఆవిడ?
ఒక్కో బాగానే చేయలేదు. ஒரு ஒரு கடையிலையும் 10 రూపా 20 రూపా కమిషన్ వాங்கிనాను. చికెన్ షాప్లో కిలోకు 5 రూపాయలు, పోలీస్ వాళ్ళు కమిషన్కు 20 రూపాయలు అన్నీ తీసుకున్నారు రోజా వాళ్ళు. దానికే రోజా వాళ్ళే ఓడి వస్తున్నాను నేను, బాగా జయిస్తున్నాను.
మళ్ళా గెలుస్తుంది అంటగా రోజా అక్కడే.
ఇప్పుడు గెయలేదు, ఫుల్ 20 సంవత్సరం బాణే లేదు జయిస్తున్నాను.
ఇంకా 20 సంవత్సరాలు రోజా గెలిచే పరిస్థితిమే లేదు నగిరిలో.
ఓకే ఓకే సార్, మీరు ఎక్కడి నుండి వచ్చారండి?
నేను కూడా నగిరి నుంచే వచ్చాను సార్.
నగిరి నుండి వచ్చారా?
అవును సార్.
ఎట్లా ఉంది మీ నగిరి నియోజకవర్గం, బాగుందా, అభివృద్ధిగా ఉందా?
ఇప్పుడు మన బాణన వచ్చినప్పుడు తర్వాత నగిరి బాగుంది సార్. ఇప్పుడు ప్రజలు వచ్చి ప్రశాంతంగా ఉంటారు.
తెలుగు తమిళ తమిళ వద్దు.
ఇప్పుడు ప్రశాంతంగా ఉంటారు సార్. ఇప్పుడు ఇంతకు ముందు రోజా ఉండేటప్పుడు మా నగిరిలో వచ్చి చాలా రౌడీస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రోజా ఓడిపోయిన తర్వాత నగిరి ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. అభివృద్ధి కూడా బాగా
వీళ్ళపైనే
గాలి భానుప్రకాష్ వల్ల బాగా జరుగుతుంది.
రోజా నగిరిలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు, మంత్రిగా ఉండేటప్పుడు బాగా అభివృద్ధి చేశా అని చెప్తుంది ఆవిడ.
ఏమి సార్ చేసింది? వాళ్ళు చేసిన అభివృద్ధి ఏదైతే వాళ్ళు చేసిన అభివృద్ధి ఏదంటే చికెన్ షాప్లో ఒక 10 రూపాయల కమిషను, మీన్ షాప్లో ఒక 10 రూపాయల కమిషను, జనాల దగ్గర ఏమి ఒక జనాలు వచ్చి వాళ్ళ ఎమ్మెల్యే దగ్గర ఒక కోరిక పెడితే కూడా దానికి కమిషను అని అంతే.
కేసు
మన గాలి భానుప్రకాష్ గారు ఇప్పుడు గెలిచి
ఓకే ఓకే, ఓవరాల్గా ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది?
సూపర్గా ఉంది సార్.
బాగా ఉంది.
మళ్ళా 2029లో కూడా మన చంద్రబాబు నాయుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 11 సీటు వచ్చింది. మళ్ళా 11 కూడా డౌటే డౌటే.
ఓకే.